మంగళ పుల్లయ్య, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి. నెల్లూరు జిల్లాలో భారత్మాల, సాగరమాల పేరు మీద రెండు జాతీయ రహదారులు నిర్మాణం జరగాలని చెప్పి ప్రభుత్వం నిశ్చయించింది. అందులో ప్రధానంగా భారత్మాల పేరు మీద జాతీయ రహదారి అరవై ఏడు నిర్మాణాన్ని కడప జిల్లా బద్వేలు నుండి మన నెల్లూరు జిల్లా గురువిందపూడి వరకు నూట ఎనిమిది కిలోమీటర్లు, అంటే కృష్ణాపట్నం పోర్టు రోడ్డుకి అనుసంధానంగా ఒక జాతీయ రహదారిని నిర్మిస్తున్నారు. ఈ జాతీయ రహదారి నిర్మించడం వల్ల సుమారు దాదాపు నలభై కిలోమీటర్లు నెల్లూరు టు బద్వేలుకి దూరం తగ్గుతుంది. అందుకోసంగా నెల్లూరు జిల్లాలో మర్రిపాడు, అనంతసాగరం, చేజర్ల, కలువాయి, పొదలకూరు, మనుబోలు, వెంకటాచలం మండలాల్లో భూసేకరణ చేశారు. సుమారు తొమ్మిది వందల ఎనభై పైచిలుకు ఎకరాల్లో భూ భూసేకరణ చేయాలని చెప్పి భూసేకరణ కోసంగా భూసేకరణ అధికారులు ప్రయత్నం జరిగింది. అది గత రెండు సంవత్సరాల నుంచి నిబంధనల ప్రకారంగా రెండు వేల పదమూడు భూసేకరణ చట్ట ప్రకారంగా వాళ్ళు మేము భూమి సేకరిస్తున్నామని చెప్పి షెడ్యూల్ ప్రకటించడం, భూసేకరణ కూడా జరిగింది. ఈ భూములు రెండు పంటలు పడుతున్నాయి. ఇలాంటి భూములు మార్ బహిరంగ మార్కెట్లో ఇప్పుడు వాటి విలువ పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షలు, ఇరవై ఐదు లక్షలు ఆ స్థాయిలో ఉన్నాయి. కానీ భూసేకరణ అధికారులు నష్టపరిహారం నాలుగు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు వరకే నష్టపరిహారం వేస్తున్నట్టు చెప్పారు. ప్రత్యేకించి పొదలకూరు, మనుబోలు, చేజర్ల, కలువ ఈ మండలాల్లో రైతులకు మీకు నష్ట మంచి మెరుగైన నష్టపరిహారం ఇస్తామని చెప్పి వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ తీసుకొని కంటి తుడుపు చర్యగా వాళ్ళని గుక్కురమంటూ మూడు లక్షలు, నాలుగు లక్షల ఎకరాకు వాళ్ళ అకౌంట్లు వేసేసారు. పాపం రైతులు కూడా తెలియదు. ఒక రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం అంటూ ఒకటి ఉంది, దీనివల్ల మనకు ఆ చట్ట ప్రకారం చేస్తే మనకు మెరుగైన నష్టపరిహారం వస్తున్న సంగతి కూడా రైతులకు చెప్పాల, వాళ్ళ ఇష్ట ప్రకారం చేసేసారు. ఈ సంవత్సరం నిన్న మొన్నగాక మూడు రోజుల క్రితం మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఈ జాతీయ రహదారి నాలుగు లైన్ల జాతీయ రహదారి నిర్మాణానికి డబ్బులు కేటాయిస్తున్నట్టు కేంద్రం నుంచి ప్రకటన వచ్చింది. దానికోసంగా అధికారులను తొందర పెడుతున్నారు. కానీ ఇప్పటికే ఆరు మండలాల్లో కనీసం ఇంకా మూడు మండలాల్లో డబ్బులు చెల్లించాల, ఆ ఇచ్చే నష్టపరిహారం కూడా చెల్లించాల. సరే, కలెక్టర్ గారు మాటలు నమ్మి రైతులందరూ ఆర్బిట్రేషన్ పిటిషన్ వేశారు. కానీ కలెక్టర్ గారు విచారించాలి, ఆ గ్రామంలో బహిరంగ మార్కెట్లో రేటు ఎంత ఉంది, ఆ గ్రామం పరిస్థితి ఏంది, ఏ ఏ ప్రాంతంలో ఎంత రేటు ఉంది నిర్ణయించి రైతులు కాస్త సుముఖంగా ఉండే విధంగా నష్టపరిహారం దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ పెంచే అవకాశం ఉంది ఈ భూసేకరణ చట్టంలో. అందుకని ఇది మంచిది కాదు. తక్షణమే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారంగా రైతులకు మెరుగైన నష్టపరిహారం ఇవ్వాలి. నష్టపరిహారం అన్నీ పూర్తయిన తర్వాతనే ఆ రైతులకు పునరావాసం, అక్కడున్న నష్టపోయినటువంటి పేదలందరికీ పునరావాసం కల్పించిన తర్వాతనే టెండర్లు ఆహ్వానించాలి. ఆ తర్వాతనే జాతీయ రహదారిని ప్రారంభించాలి. వాస్తవంగా ఈ జాతీయ రహదారి వల్ల రైతులకు ఈ గ్రా ఈ జిల్లాలో ఉన్నటువంటి పేదలకు, రైతులకు, వ్యవసాయ కార్మికులకు పెద్ద ఉపయోగం లేదు. అయినా మీరు ఇది లేని పరిస్థితుల్లో పేదలు రైతులు అందరూ ఒప్పుకుంటున్నారు. వాళ్ళు కూడా సరైన నష్టపరిహారం చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా సందర్భంగా మేము మూడు సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం మిత్రులారా.